Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో జూనియర్ అసిస్టెంట్ పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారో ఆ నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలు తెలుసుకోబోతున్నాం. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు, విద్యార్థులు డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి. వయసు 21 నుండి 35 సంవత్సరాల మధ్య ఉండాలి. ఈ నోటిఫికేషన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుందో, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ అనే వివరాలు తెలుసుకోవడానికి ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కూడా గవర్నమెంట్ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నట్టయితే వాళ్ళకు కూడా వీడియో షేర్ చేసి లైక్ చేయండి. ఇప్పుడు ఈ నోటిఫికేషన్ సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ద్వారా టోటల్గా 9 రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఆ ఖాళీల వివరాలు, వాటికి సంబంధించి ఏజ్ అనే వివరాలు మనం తెలుసుకుందాం. జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి 27 సంవత్సరాల లోపు ఉన్న అభ్యర్థులు అప్లై చేసుకోగలరు. 12 వేకెన్సీస్ ఖాళీ ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 4, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 2, ఓబీసీ వాళ్ళకి 5, ఎస్సీ వాళ్ళకి 1 ఉంది. జూనియర్ ఇంజనీరింగ్కి సంబంధించి 32 సంవత్సరాల లోపు ఉన్న వారు అప్లై చేసుకోండి. 9 వేకెన్సీస్ ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 4, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 1, ఓబీసీ వాళ్ళకు 2, ఎస్సీ వాళ్ళకు 1, ఎస్టీ వాళ్ళకు 1 వేకెన్సీ ఖాళీ ఉంది. అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్కి సంబంధించి ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. అసిస్టెంట్ రిజిస్ట్రార్కి సంబంధించి 3 పోస్టులు ఖాళీ ఉన్నాయి. అందులో అన్రిజర్వ్ కేటగిరీలో 1, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 1, ఎస్టీ వాళ్ళకు 1 ఉంది. టెక్నికల్ ఆఫీసర్కి సంబంధించి ఒక పోస్టు ఖాళీ ఉంది. ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్కి సంబంధించి ఒక పోస్టు ఖాళీ ఉంది. సీనియర్ టెక్నికల్ ఆఫీసర్కి సంబంధించి 8 పోస్టులు ఉంటాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 2, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 1, ఓబీసీ వాళ్ళకు 2, ఎస్సీ వాళ్ళకు 2, ఎస్టీ వాళ్ళకు 1 ఉంది. డిప్యూటీ రిజిస్ట్రార్కి సంబంధించి ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. ఈ నోటిఫికేషన్ ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి ఈ నెల 26వ తేదీ సాయంత్రం 5:30 వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి ఇండియన్ సిటిజన్ అయి ఉండాలి. అదేవిధంగా ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అప్లై చేసుకునే సమయంలో మీ డాక్యుమెంట్స్ అంటే మీ స్టడీ సర్టిఫికేట్ సంబంధించి marks memos, caste certificates, study certificates అన్ని డాక్యుమెంట్స్ని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. హార్డ్ కాపీ పంపించవలసిన అవసరం లేదు. అదేవిధంగా ఈ నోటిఫికేషన్కి సంబంధించి సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందో ఒకసారి తెలుసుకుందాం. ఎవరైతే ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్నారో వారికి సెలక్షన్ ప్రాసెస్ అయితే ఈ విధంగా ఉంటుంది. First professional competence test conduct చేస్తారు, లేదా ట్రేడ్ టెస్ట్ కానీ స్కిల్ టెస్ట్ కానీ కండక్ట్ చేస్తారు. ఇది ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ఉంటుంది. తర్వాత ఈ పర్సనల్ ఇంటర్వ్యూ ఆధారంగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ ద్వారా మీ అప్లికేషన్ ఆన్లైన్ ద్వారా సబ్మిట్ చేసుకోవడానికి ఈ నెల 26వ తేదీ సాయంత్రం 5:30 వరకు అప్లికేషన్ చేసుకోవడానికి అవకాశం కల్పించారు. ఈ నోటిఫికేషన్ ఎక్కడి నుండి రిలీజ్ అయిందో ఒకసారి తెలుసుకుందాం. Indian Institute of Technology Madras నుండి ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా Indian Institute Technology Madras Chennai నుండి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ సంస్థలో ఉన్నటువంటి ఖాళీలను భర్తీ చేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. నోటిఫికేషన్పై ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. అదే.